కొత్త టెక్నిక్ చూడండి, మీకు కూడా ఒకవేళ యూజ్ అయితే అవుతుంది, పిండి ఎక్కువగా కలుపుకునే వాళ్ళకైతే.
అక్క, ఇది చాలా వెరైటీ ఉన్నట్టున్నాయి.
అవును, ఈరోజు చాలా స్పెషల్ డే. మేము చాలా కష్టపడబోతున్నాం సకినాలు చేయడానికి, అందుకే మంచి హెవీ ఫుడ్ తింటాను.
ఏంటి అక్క?
అట్లా లాస్ట్కి ఏమో చుట్టే జోలు చుడతాను. ఇక్కడనేమో సుజాత అప్పాలు తీస్తుంది, ఇంకా ఇక్కడనేమో మా మమ్మీ అప్పాలు కాలుస్తుంది. నమస్తే, నేను మీ JayaChandra. ఈరోజు అయితే మా దగ్గర అయితే వెదర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఆకాశంలో సూర్యుడిని చూడండి ఎంత మంచిగా మెరుస్తాడో. పైన అయితే ఒక్క మేఘం కూడా లేదు, మంచిగా అనిపిస్తుంది. ఎండకుంటేనైతే హాయిగా ఉంది. నైట్ అయితేనేమో, నైట్ సాయంత్రం నుంచి అయితే చలి స్టార్ట్ అవుతుంది. ప్రొద్దున్న అయితే ఇప్పుడు టైం అయితే 10:30 11 అవుతుంది, కానీ వెదర్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇప్పుడు నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఎందుకు అని అంటే ఇప్పుడు ముందు నెక్స్ట్ పండుగ ఉంది కదా, సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ కోసం అప్పాలు చేస్తాను మా మమ్మీ అయితే, అందుకోసం అని వచ్చిన. మా వాళ్ళ ఇంటి దగ్గర అయితే పూలు చూడండి ఎంత మంచిగా పూసినాయో చామంతి పూలు. మొన్నటి వీడియోలో నేను మీకు చూపించినప్పుడు చిన్న చిన్న మొగ్గలు ఉండే, ఇప్పుడు మాత్రం మంచిగా పర్ఫెక్ట్ పూలు అయినాయి. ఇంకా రోజ్ పూలు కూడా బాగున్నాయి. ఇంక ఇక్కడ చూడండి మా టామీ మొన్నటి నుంచి వచ్చి ఇక్కడనే తిష్ట వేసింది. ఎండో చూడండి మంచిగా, ఏంటిది సన్ బాత్ చేస్తుంది ఇది. హాయిగా పడుకుంది. టాము ఇక్కడనే ఉంటావా? మన ఇంటికి రావా? టామీ రావా? రాదట. 4-5 డేస్ నుంచి వెళ్ళి ఇది ఇక్కడనే ఉంటుంది. ఇంకా మా మమ్మీ అయితే బియ్యం కడిగింది. మా టామీని ముట్టిన చేయి కడుక్కున్నా. బియ్యం చక్నాల కోసం అయితే బియ్యం నానబెట్టింది, కడిగి ఇట్లా ఉంచింది. బియ్యం పట్టించుకొస్తుంది కావచ్చు ఇప్పుడు. మంచిగా ఉన్నాయి సూపర్గా. మా మమ్మీ అయితే బియ్యాన్ని ఇప్పుడు పట్టుకొస్తావా?
పట్టించుకురావాలి.
పట్టించుకొస్తానని బియ్యం, ఇదేంటి బియ్యం సంచేనా? అది కూడా డబ్బాలు లేవా అని స్టీల్ డబ్బాలు.
బియ్యం సంచి. స్టీల్ డబ్బాలు కాదు, కవర్లో ఇదే పోస్తారు.
ఇదే బెస్ట్ అయినా కూడా దీనిలోనైతే మంచిగా ఉంటుంది పిండి. బియ్యం ప్రొద్దున నానబోసినావా అని మంచిగా నానిన ఎక్సలెంట్గా బియ్యం పట్టించుకొస్తుందట ఇప్పుడు వెళ్ళి. ఇంకా నెక్స్ట్ మా సుధ కూడా వస్తుంది ఇప్పుడే. ఈరోజు అయితే నేను మీకు మా ఇంట్లో స్పెషల్ గెస్ట్ని చూపిస్తా. హాయ్ సుధా, ఇప్పుడే వస్తానవా అని? ఏంటిదే సంచి, పెద్ద సంచి నిండా తెచ్చినావు ఏంటియో?
సంచిలా తోటకూర, పాలకూర,
ఓ ఆకుకూరలు అన్ని తోట ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నట్టు ఉన్నాయి దీనిలో కనిపిస్తాయి. పాలకూర అయితే పైన, ఇంకా మక్కాంకులు,
మక్కాంకులు,
మక్కంకులు కొనుక్కొస్తానవా? బూరు తీసిన మక్కంకులు. అబ్బా, మా సుధన్ అయితే ఈరోజు అన్ని తీల కొనుక్కొచ్చింది. ఇంకా నేను మీకు ఇప్పుడు స్పెషల్ చూపిస్తా ఎవరిని. ఇగో మా అమ్మమ్మ. అమ్మమ్మ ఇది చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మా అమ్మమ్మ.
అమ్మ.
మా సుధ అయితే మా అమ్మమ్మ ఉన్నదని ఇన్ని తీర్ల పట్టుకొని వచ్చింది, అలాగే అంతా మోసుకొని వచ్చింది. చకినప్పాలు చేసింది అయితే మా అమ్మమ్మకు చకినాలు ఇస్తుంది. అమ్మ, చకినాలు తంగుతాయా నీకు?
నానబెడతా.
నానబెడతావా? ఎక్కడా
నానబెట్టింటా.
నానబెట్టి తింటావా?
ఇగో టేస్టీ.
రావే.
తింటా. ఈ సంవత్సరంలో
ఇగో మమ్మీ చకినప్పలు.
మొదటి చకినప్ప మంచిగా ఉంది.
అవును, ఫస్ట్ చేసుకొచ్చిందా?
మా అమ్మమ్మనైతే మీకు చూపిస్తా చూడండి.
భవానీ ఇగో. చందు.
మా మమ్మీ, నేను, మా మమ్మీ వాళ్ళ మమ్మీ, మా అమ్మమ్మ, ఇంకా నెక్స్ట్ మా అమ్మ కూడా. అసలు 4 జనరేషన్లను ఒక్క కాడ చూసేటోళ్ళు మీరు, కానీ మా అమ్ములు ప్రజెంట్ ఇంకా లేదు కాబట్టి 3 జనరేషన్లను
అవును.
బాగున్నాయా?
చూస్తాను.
ఎక్కువ ఉప్పు ఎక్కువైందాక?
మంచిగా ఉన్నాయి సకినాలు, ఏం లేదు, కరెక్ట్గా మంచిగానే ఉన్నది,
చందు ఇగోరా.
బాగున్నాయి చకినాలు.
భవానీ.
అమ్మమ్మకైతే ఇప్పుడు ఏజ్ 85+. ఈ మధ్యలో కొంచెం ఏంటంటే మతి మార్పు, జ్ఞాపక శక్తిని అయితే కోల్పోయింది, అందరినీ గుర్తుపడతలేదు. అమ్మ, అమ్మమ్మ వాళ్ళు ఎవరమ్మా?
సుధా.
అబ్బా నువ్వు గ్రేట్ అమ్మా, నీకు మెమొరీ మంచిగానే పనిచేసింది.
సుధా జయ.
చూసిల్లమ్మ అమ్మమ్మ, అసలు ఎవరు కూడా గుర్తుకు లేదు, కానీ సుధన్ గుర్తుపట్టింది, నన్నైతే గుర్తుపట్టింది మా అమ్మమ్మ.
మంచిగా ఉన్నదా? అప్పాలు మంచిగా ఉన్నాయా? మంచిగా ఉన్నదా?
జయ సుధా జయ సుధా.
మా అమ్మమ్మ మంచిగా ఉండేది, కానీ అంతే ఏజ్తో పాటు మెమరీ లాస్ కూడా వచ్చింది. కొన్నిసార్లకు మంచిదే, లేకపోతే మా అమ్మమ్మ క్యారెక్టర్ ఎట్లాంటిదంటే మావి చిగురు సినిమాలో ఆమని క్యారెక్టర్ అంత గడుసు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అని మర్చిపోయింది. అమ్మ, అమ్మ ఏం తింటాను?
సకినం.
సకినాలేనా? మంచిగా ఉన్నాయా?
బంగారం.
బంగారములే. మా సుధా తెచ్చిన కూరగాయలు అన్నీ అయితే ముందట వేసుకొని చూస్తాను, చూసే సంబరపడతాను. వాళ్ళకు చుట్టుపక్కల పల్లెటూర్లు ఉన్నాయి కదా, పల్లెటూర్ల నుంచి వెళ్ళి వచ్చిన ఆకుకూరలు, ఈ మక్కంకులు కూడా అక్కడేనా? మక్కంకులు, అనపగింజలు, ఇంకా లోకల్ గెన చిక్కుడుకాయలు, స్పైసీ ఎక్కువగా ఉండే పచ్చిమిరపకాయలు. ఇంకా మా అమ్మమ్మ కోసమని స్పెషల్గా ఈరోజు బూరెలు చేద్దామని పప్పు అయితే నానబెట్టుకొని తెచ్చింది. మమ్మీ నువ్వు పిండి పట్టుకురావని, మా మమ్మీ పిండి పట్టించుకొచ్చేంతలోపు ఇవన్నీ క్లీన్ చేసి అయితే మేము వంట చేయాలి. వంట చేసిన తర్వాత అప్పాలు. చందుబాబు సకినాలు ఎట్లున్నాయిరా?
సూపర్ ఫస్ట్.
మొదటి సకినప్పాలు
చిన్నప్పుడు పతంగిలు పిల్లలు ఆడడానికి పోయినప్పుడు జేబులలో వేసుకుని పోయేది.
జేబులు నిండా నింపుకొని పోయి తినేది కదరా.
నింపుకొని పోయేది. ఇప్పుడు తినాలని అంత ఇంట్రెస్ట్ ఏం లేదు.
లోకల్ కాంకులు మంచిగా ఉన్నాయి. తోటకూర పాలకూర అయితే ఫ్రెష్ ఫ్రెష్గా సూపర్గా ఉన్నాయి. మా అమ్మమ్మ అయితే చిక్కుడుకాయలు జుంచడం కూడా స్టార్ట్ చేసింది.
అమ్మకి ఇష్టం అంటే నీకు ఇష్టం కదమ్మా?
ఇష్టం. మా అమ్మ అయితే పిండి వడిచుకొచ్చి బయట వాళ్ళు పిండి కలుపుతాను. ఆ లోపు అయితే నేను ఇక్కడ వంట చేస్తాను. ఈరోజు నా పని కుకింగ్, వంటల పని. చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయింది. లోకల్ చిక్కుడుకాయ కూర ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఎక్సలెంట్గా ఉంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఏంటిదంటే వసుధ తెచ్చిన తోటకూర. వావ్, నాకు తెలిసి అయితే ఈ స్మెల్ అయితే ఈ లైన్ సగం వరకు స్ప్రెడ్ అవుతుంది కావచ్చు, అయింది కావచ్చు, అంత బాగుంది. దీన్ని అయితే మెత్తగా పప్పు దువ్వతో రుద్ది తాలింపు పెట్టాలి. లోకల్ తోటకూర మంచి స్మెల్ వస్తుంది, బాగుంది. పండుగ అంటేనే పిండి వంటలు, పిండి వంటలు అంటే పని, అసలు నాన్ స్టాప్ పని అయితే ఫుల్గా ఉంటుంది ఎవరింట్లోనైనా అప్పాలు చేసుకునే రోజు అయితే. ఇప్పుడు మా వాళ్ళు అయితే పిండి కలుపుతాను, మీకు చూపిస్తా, చూసేరు. అక్కడ కలుపుతారు. ఇంట్లో కంఫర్ట్గా లేదని బయట వేసుకొని కలుపుతాను, బయట చెద్దరు పరిచి. వావ్, పిండి మంచిగా వచ్చిందని మెత్తగా మంచిగా కనిపిస్తుంది తెల్లటి పిండి రాశి. నువ్వులు గాలిచి పెట్టినావా నే తల్లి?
ఓ గాలిచ్చిన
పోయి పోయి. వావ్, ఎంత మంచిగా ఉంది సాఫ్ట్గా పిండి అయితే ఎక్సలెంట్.
పోతాను నువ్వులు రాసి
రాశి వడ్ల రాశి లెక్క నువ్వుల రాశి.
రాసి నువ్వుల రాసి ఓమా
ఓమా ఓమా ఇట్లా మీరు చల్లుతా అంటే మంచి వాసన వస్తుంది. ఎక్సలెంట్ ఓమా. ఈ చకినాలల్లా మంచి టేస్ట్ ఇచ్చేది ఘాటు ఓమనే. మేమైతే ఇట్లా కలుపుకుంటాం పిండి అయితే చూస్తాను కదా, ఇట్లా చెద్దరు పరిచి పిండి అంతా దానిలో పోసి తర్వాత నువ్వులు, ఓమ, ఉప్పు అంటే రుచికి సరిపడా అంత.
పోయా
కొంతమంది అయితే ఎక్కువ, కొంతమంది తక్కువ తింటారు కదా, మేమైతే మీడియం తింటాం. అందుకే మొత్తం కలిసి మొత్తం కలుపుండి.
ఇట్లా ఇట్లా సాల్ట్ వేసి
సాల్టే చూ ఇట్లా మామూలుగా ఒక కొలత ఏంటంటే అందాజకి 5 కిలోల బియ్యానికి అయితే ఒక చిన్న టీ గ్లాసులు అయితే సరిపోతుంది. అది ఇంకా ఇక నార్మల్ సరిపోయేంత ఉంటుంది, కానీ ఎక్కువ తక్కువ తినేటోళ్ళు చూసి వేసుకోవాలి. మేమైతే ఇంతే. ఈరోజు మా ఇంట్లోనైతే, ఈరోజే కాదు ప్రతి సంవత్సరం మా మమ్మీ అయితే ఫుల్గానే చేస్తుంది. ఎందుకంటే మాది చాలా పెద్ద ఫ్యామిలీ కదా, నలుగురికి ఇవ్వాలి కాబట్టి అని <laughs> చేస్తుంది, ఎక్కువ చేస్తుంది. కొత్త టెక్నిక్ చూడండి, మీకు కూడా ఒకవేళ యూజ్ అయితే అవుతుంది.
ఫ్యాషన్ బిడ్డ అత్త చేసిందా?
పిండి ఎక్కువగా కలుపుకునే వాళ్ళకైతే
కలిసిపోయింది కాక
సింపుల్ టెక్నిక్, చేతితోని కలపాల్సిన పని లేకుండా ఇట్లా ఇట్లా అంటే మంచిగా పిండి అయితే పైకి కిందికి మంచిగా జరుగుతుంది.
కానీ తెలివితేటలు బాగా వస్తున్నాయి.
మా వాళ్ళని చూడండి ఎంత కష్టపడతాలో, అప్పాల కోసం కష్టపడుతున్న పాటలు పడుతున్న వీర వనితలు. భవానీ హాయ్ చెప్పు భవానీ ఒకసారి. హాయ్, పిండి చేతులతో హాయ్ చెప్పు.
హాయ్ అందరికి.
హాయ్. మా సుధా, ఆడోళ్ళకు ఎంత కష్టమో చూడండి.
ఎట్లున్నది హార్డ్ వర్క్? సూపర్, ఎక్సలెంట్. అయిపోతుంది.
సంక్రాంతి పండుగ వచ్చిందంటే అప్పాలతో అప్ప కావాల్సిందే.
ఎంతున్నాయి హార్డ్ వర్క్.
హార్డ్ వర్క్ ఇది.
గంజోడు పిండి.
గంజోడు పిండి, జంబో గంజు, బాహుబలి. మా మమ్మీకి ఏడా పని లేదు, ఇన్ని ఇన్ని చేస్తుంది ఎప్పటికీ.
ఏంటి ఒకటి రెండు గంటల నిండా పిండి పోసేది, ఓ రోజు దంచి ఓ రోజు పోసేది,
కే పాటట.
అంటే మీరు చిన్నప్పుడు గంతగానే తినేదా మీ మమ్మీ?
మూడు ఆటలు తినేది తినేది. మరి మనిషికి 10 సకినాలు పట్టుకొని అప్పుడే తినేది.
అవును, అప్పుడు తినేది అరిగేది, ఇప్పుడు తినడం
చాలా పోసుకొని తినేది, చాలా పోసుకొని తినేది. ఇంకా పొలంకి పోతామంటే 4 గంటల వారేసుకొని పోయి తినుకుంటూ వచ్చేది.
చాలా.
అంత ఘోరంగా తినేదా చిన్నప్పుడు?
అట్లాంటిది ఇప్పుడు అంత తక్కువ అయిపోయా.
ఇప్పుడు ఇవి నలుగు
ఇప్పుడు ఈ పిండి అంటే భయపడతారు.
పిండి ఉన్నట్టుంది.
అబ్బో ఈ పిండి ఎప్పుడైతే మనం ఇదంతా ఏంటిది అని అంటారు. ఇక నీ బిడ్డ అయితే ఇంకా ఆయన కూడా కిలో కూడా చేయలేదు. అమ్ములు కిలో కిలో పిండి కూడా చేయలేదు.
వింటాలమ్మ మమ్మీ మాటలు ఏం చెప్తానంటే, ఇదో పిండి ఇదో అప్పాలా అని. ఒకప్పుడు ఇంతకంటే ఎక్కువ చేసేది, ఫుల్గా తినేది. ఇప్పుడేమో గీ పిండికే అమ్మ అయ్యా అని అంటాను అని అంటుంది. ఏదేమైనా కూడా అప్పటి వాళ్ళకైతే హ్యాట్సప్, వాళ్ళంతా కష్టపడి చేసిండ్రు, దంచి కట్టెల పొయ్యిల మీద చేసేటోళ్ళు కిలోల కిలోలు మా మమ్మీ వాళ్ళు అయితే. ఇప్పుడైతే తగ్గింది కానీ ఆ జనరేషన్ వాళ్ళకి అంతే.
కిలోలు అంటే
ఇప్పుడు మా వరకైతే ఇది కష్టం అనిపిస్తుంది. రేపు నా ముందు జనరేషన్ మా అమ్మ వరకైతే అసలు ఇవి ఏవి రావు, తినడం తప్ప ఇవి చేయడం కూడా రాదు.
రావు రావు.
మా అమ్మమ్మ అయితే ఇక్కడ కూర్చొని చూస్తుంది. అమ్మమ్మ, అమ్మ ఏం చేస్తాను అక్కడ?
నీళ్ళు పోయింది.
నీళ్ళు పోయిందా? మా అమ్మమ్మ మెమొరీ లాస్ వలనైతే మేము రోజు నవ్వి నవ్వి నిజంగా ఇదేంటి ఎక్సర్సైజ్ అయిపోతుంది, ఫేస్ ఎక్సర్సైజ్. మైండ్కి అయితే ఫుల్ మాకైతే ఎంటర్టైన్మెంట్ అవుతుంది మా అమ్మమ్మ ద్వారానైతే.
మెత్తగుంది గో.
పిండి అయితే కలపడం కంప్లీట్ అయిపోయింది. మా అమ్మమ్మని చూడండి వద్దంటే కూడా వచ్చి మరి పిండిని అయితే చెక్ చేస్తుంది. అమ్మా అమ్మా మంచిగా ఉన్నదా పిండి?
అమ్మని చూడండి,
కరెక్ట్ కలిపింలా?
డబ్బైతే రాదు, మంచిగా రావు.
దబ్బడైతే రాదా?
టేస్ట్ చూడు, ఉప్పు ఉందా చూడు.
ఉప్పు ఉందా చూడు. మా అమ్మమ్మ ట్రై చేస్తాను సకినాలు చేయడం అయితే.
కొంచెం ఉప్పు ఉందా చూడు. అత్తది.
నువ్వు టేస్ట్ చూడు, రుచి చూడు, ఉప్పు ఉందా?
ఇదిగో కొంచెం రుచి చూడు.
కొంచెం పిండి
మా అమ్మమ్మకు చెవులు కూడా వినిపి కొంచెం.
ఉన్నది ఉన్నది.
చెయ్యి.
ఏత్తా, ఉప్పు చూడు.
ఉప్పు వేయి.
ఉప్పు తక్కువ ఉందా?
ఉప్పు బరోబరే ఉన్నది, మళ్ళీ కమ్మి అయితే.
ఉప్పు ఎక్కువ ఉన్నది, ఎక్కువ ఉన్నది, ఎక్కువ అయితే తక్కువ అవుతుంది. ఇంత లూజ్ ఉంటాయి.
చూసింది కదా మా అమ్మమ్మ మెమొరీ లాస్ ఏ రేంజ్లో ఉందో. ఉప్పు తక్కువ ఉంది, ఇంకొంచెం వేయాలి, ఎక్కువ అయితే తక్కువ అవుతుంది అని చెప్తాంది. అది మా అమ్మమ్మ పరిస్థితి. ముందైతే లంచ్ చేసి తర్వాత అప్పలైతే మొదలు పెడతాం.
అక్క, ఇది చాలా వెరైటీ ఉన్నట్టున్నాయి.
అవును, ఈరోజు చాలా స్పెషల్ డే. మేము చాలా కష్టపడబోతున్నాం సకినాలు చేయడానికి, అందుకే మంచి హెవీ ఫుడ్ తింటాను.
ఏంటి అక్క?
ఇదేమో సుధా తెచ్చిందిరా స్పెషల్, ఏంటంటే పులగందగడ్డ పులుసు.
మామూలుగా లేదు.
ఇది మీ భవాని మేడం వండింది చిక్కుడు గింజల కూర.
ఆహా, ఓకే.
ఇది నేను వండిన మన గన్న చిక్కుడుకాయల కూర, తోటకూర.
గిన్నె చిక్కుళ్ళు,
నువ్వు వండిన చేపల పులుసు నిన్నటిది, మన మమ్మీ నిన్న వండిన
బా బా,
చికెన్
చికెను.
చికెన్.
చికెన్
అమ్మా, ఇది ఇంకొకటి, ఇది ఒకటి ఉన్నట్టుంది ఇక్కడ.
టేస్టీ లంచ్. అది నువ్వు చేసిన మాడిపోయిన ఫిష్ ఫ్రై,
ఫ్రై ఫ్రై అది
మాడిపోయిన ఫిష్ ఫ్రై, మామూలుగా లేదు.
మాడిపోయిన ఫిష్ ఫ్రై రా.
బాగా.
మేము తింటా అంటే మా చందు మా బ్రదర్ వీడియో తీస్తాడు, వాడికైతే మమ్మల్ని కామెంట్ చేయడమే పని. చేసుకోరా బాబు చేసుకో.
అన్నాడు పమ్మన్నాడు.
అమ్మా ఎట్లుందమ్మా కూర?
లంచ్ తిని మేమైతే ఇప్పుడే సకినాలు చేయడం అయితే స్టార్ట్ చేసినాం. సకినాలు చేసే ముందు ఇట్లా పిండితోనైతే గౌరమ్మని చేస్తాం.
ఎప్పుడు పోయింది?
గౌరమ్మని చేసి ఇట్లా గౌరమ్మను చిక్కుడాకులలో గౌరమ్మని చేసి పెట్టి గౌరమ్మకి పసుపు కుంకుమ అయితే పెడతాం.
ఎప్పుడు పోయాలి?
చూసేది కదా, చిక్కుడాకుల గౌరమ్మను పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఇప్పుడు చకినాలు అయితే పోస్తాం.
ఎవరు పోసిన తర్వాత
ఇట్లా ఫస్ట్ ఒకటి మొదలుపెట్టిన తర్వాత మిగతా అందరు చేస్తారు. దీనిలో ఒక ప్రాబ్లం కూడా ఉంది, మీకు చెప్పాలి. ఏంటిదంటే ఎవరైతే ఫస్ట్ సకినం మొదలు పెడతారో లేట్ అయితే మాత్రం వాళ్ళకే తిట్లు కూడా తప్పయి.
కాకపోతే అలానే అదే చెప్తాను.
ఇవాళ మా సుధ చేస్తుందంటే మా మమ్మీ లేదు లేదు నువ్వే పెట్టానన్నది. ఈరోజు నాకే మరి తిట్ల దండకం అవుతుందా లేకపోతే అప్పాలు తొందరగా అవుతాయో తెలియదు.
జపన అయితేనేమో మంచిగా, జపన కాకపోతే తొందరనే అయితే కానీ కాకపోతే కొంచెం
తొందరగా అయితే ఓకే, లేట్ అయిందనుకో అంతేగా మొదలు పెట్టిన వాళ్ళ మీదే పోతుంది ఈ పొద్దంతా.
అయిపోయేదాకా అలాగే ముచ్చట.
అంతే. ఇవాళ ఏ ముహూర్తాన్ని నువ్వు మొదలు పెట్టినావో ఇట్లా అట్లా అని అంటారు. ఇక పిండి కొంచెం సేపు నానాలు తెగిపోతుంది.
కలపాలి.
ఇంకా కొంచెం సేపు కలపాలి.
అంటే కలిపి పెట్టి అన్నం
నాతో పాటు మా ఫ్రెండ్, ఇంకా మా గ్రూప్ లీడర్ కూడా వచ్చింది చేయడానికి.
అట్లా లాస్ట్కి ఏమో చుట్టే జోలు దుడతాళ్ళు. ఇక్కడనేమో సుజాత అప్పాలు తీస్తాంది, ఇంకా ఇక్కడనేమో మా మమ్మీ అప్పాలు కాలుస్తుంది. మంట మండతలేదు కదా నేను నీ కట్టెల పొయ్యిలా.
మంటే ఇక మడతారు, మంటే నల్లబడతారు.
కట్టెల పొయ్యి మీద సకినాలు మంచి టేస్టీగా ఉంటాయి. కొన్ని అప్పాలు కాలడం కూడా అయిపోయింది. మా సకినప్పాలను చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో. టేస్ట్ ఎట్లుందో టేస్ట్ చేయి అలానే. నువ్వు తిని చూస్తావా? తిని చూడు. ఫస్ట్ అగ్గి పురుషుడికి మంచిగా ఉన్నాయా అని టేస్ట్?
మంచిగా
నేను తీసుకోవాలి ఇప్పుడు.
తీసుకో.
ఓకే, నేను కూడా ఒక చిన్న ముక్క అయితే
ఇప్పుడు మంచిగా పెడతారు.
మంచిగా ఉంది, సూపర్ టేస్ట్. మా మమ్మీ ఏంటంటే ఫస్ట్ ఇట్లా కొన్ని పెద్దవాళ్ళకు దేవునికి తీసిన తర్వాత అగ్గి పురుషుడికి వేసి తర్వాత అది తిన్న తర్వాత నాకు తినమని అన్నది. మొత్తానికైతే సకినాలు అయితే సక్సెస్. సకినాల మధ్యలో టీ బ్రేక్. అందరం అయితే ఇప్పుడు టీ తాగుతున్నాం. పూర్ణ, సకినాలు మంచిగా వస్తానయా? అయ్యో సిగ్గుపడకుండా చెప్పు పూర్ణ.
మస్తు వస్తున్నాయి.
మస్తు వస్తానయా? Thank you. ఈరోజు అన్నీ నువ్వే చుట్టాలి. పూర్ణ చేసినప్ప అది గిన్నీస్ బుక్ రికార్డుకి ఎక్కుతుంది. అది మామూలు అప్ప కాదు అది. అది సకినాల, జాంగ్రీలా, జిలేబీలా ఏంటియో అసలు.
చేకోడీలు.
చేకోడీలు.
అనుకున్న ఇష్టం, అది ఏమన్నా అనుకోరు, మీ ఇష్టం.
పూర్ణ పోసే అప్పాలు మామూలు అప్పాలు కాదు, బాహుబలి సకినాలు.
ఇవి పెద్ద పెద్ద వాళ్ళు తినేటోళ్ళు.
ఇట్లా అందరం కలిసి అయితే మంచిగా హ్యాపీగా జోక్స్ చేసుకుంటూ సకినాలు పోస్తున్నాం, మంచిగా అనిపిస్తుంది. మీ దగ్గర మీరైతే ఎట్లా సకినాలు చేసుకుంటారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. మేమైతే అప్పాలు చేస్తా అంటే అలసిపోకుండా ఎంటర్టైన్మెంట్గా మా ఫ్రెండ్ అయితే మస్తు ఫన్నీగా జోక్స్ చేస్తుంది. ఇప్పుడు ఒక సాంగ్ కూడా పాడతాట, మీకు కూడా వినిపిస్తా.
ఏమన్నా చెప్తావా?
Purna ready? Purna start.
ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు. ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు. వేదన శృతిలో రోదన లయ సాగి గానమిది. ఆ, ఆ, ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు.
సూపర్ సూపర్ పూర్ణ. నిజంగా ఇది పాట కానే కాదు, ఎందుకంటే అంతగానో నచ్చింది మాకు, మంచిగా పాడినావు. ఇది కోకిల పాట, ఇది పాట కాదు కోకిల పాట.
బాగుంది,
ఒక దిక్కేమో పూర్ణ అయితే వాయిస్ అయితే ఎక్సలెంట్, మంచిగా పాడింది
రాగం బాగుంది.
కదా. మీరు అందరు కూడా క్లాప్స్ కొట్టారు పూర్ణ కోసం. విన్నర్ కానీ అందరు ఎంజాయ్ చేసిండ్రు.
మొత్తం అద్దా, మొత్తం అద్దా.
మొత్తం పాడతావా? ఓకే, ఇప్పుడు మనమైతే నా వీడియో చూసే వాళ్ళు ఈ నాలుగు లైన్లు అయితే విన్నారు సరిపోతుంది. నెక్స్ట్ మేము వింటాం.
ఒంటరిగా.
ఇప్పుడైతే టైము 6:30 అవుతుంది. చూడండి, మొత్తం చీకటి అయిపోయింది. కానీ మా అప్పాలు అయితే ఇంకా కంప్లీట్ కాలేదు, కొన్ని ఇంకా కాల్చేటివి కూడా ఉన్నాయి. మా కోడళ్ళు అయితే స్కూల్ నుంచి వెళ్ళి వచ్చిండ్రు అప్పుడే. ఇప్పుడు వాళ్ళు అప్పాలు తీస్తాళ్ళు. అప్పాలు తీసుకుంటే పెద్దత్త మమ్మల్ని వీడియో తీసి చూపించావా అని అంటే వాళ్ళనైతే చూపిస్తాను ఇప్పుడు మీకు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇలా స్పెషల్ సకినాలు ఇవి మా కోడళ్ళ కోసం చేసినవి. అంటే ఇసురు రౌతులు. ఇక్కడ రెండు జతలు, ఇక్కడ ఒక రెండు జతలు, నాలుగు జతలు చేసినాం మొత్తానికి. నలుగురు కోడళ్ళకు నాలుగు. మేము చిన్నగా ఉన్నప్పుడు మా మమ్మీ మాకు కూడా అట్లనే చేయించేది. నెక్స్ట్ ఇంక ఇక్కడ మా వాళ్ళని చూడండి ఎంత మంచిగా గప్చుప్ చేస్తాను. బాగా ఏంటంటే జోక్స్ ముచ్చట్లు పెడతాను మంచిగా. ఇటు బయటనేమో చల్లగా వస్తుంది, పొయ్యి దగ్గర వేడిగా ఉంది. అందుకే వీళ్ళైతే అప్పాల పేరుతో ఇక్కడ ఎంజాయ్ చేస్తాను. పూర్ణ హాయిగా ఉందని కూర్చున్నావు కదా మంచిగా. ఇటు వెనకాలనేమో చలి, ముందుకేమో వేడి కదా పూర్ణ, మంచిగా ఉన్నది. పొయ్యి అయితే బ్రహ్మాండంగా మండుతుంది. ఇంక ఇక్కడ కాల్చుకోవడానికి అయితే కంకులు కూడా రెడీగా పెట్టిండ్రు మా వాళ్ళు అయితే. అప్పాలైతే మంచిగా కనిపిస్తానే సుధా కాలేది.
కనిపిస్తాను. అయ్యో, నువ్వు ఇక్కడ లైట్ పెట్టినా ఉన్నది.
అమ్మా, ఫైనల్గా అప్పాలైతే ఇంకొక హాఫ్ అన్ అవర్, 1 అవర్ పట్టుద్ది కావచ్చు అయిపోయేసరికి. 1 అవర్ అవుతుందా పూర్ణ? లేటుగా మొదలు పెట్టినాం కాబట్టి లేటు. ఇంకా వాతావరణం చల్లగా ఉంది కాబట్టి అస్సలే కాలుతలేవు చకినాలు. ఎప్పుడైనా కూడా ఎర్లీగా ముందుగా మొదలు పెట్టుకుంటే మంచిగా తొందరగా అయిపోతాయి. సాయంత్రం అయినా కొద్దిగా చల్లగా తడి ఆరక ఫుల్ టైం అయితే పడుతుంది. ఇంకొక గంట సేపు అయితే కష్టపడాలి మేము ఇప్పుడు. మా విస్ అయితే లాస్ట్ సకినప్పని తీస్తాంటుంది. ఆగు పాప, ఫస్ట్ గౌరమ్మని తీయాలి. ఈ గౌరమ్మని చూసిండ్రు కదా, ఈ గౌరమ్మని అయితే మేము బియ్యం లేస్తాం, బియ్యం బస్తాలు వేసుకుంటాం కదానే మమ్మీ? బియ్యం లేసుడు కదానే?
పొలం అట్ల పంటలు వచ్చాయి, బియ్యం లేదు.
బియ్యం లేసుడే. ఇప్పుడైతే ఈ గౌరమ్మని తీసుకెళ్ళి నేను బియ్యం లేస్తా. ఏంటంటే ఈ గౌరమ్మ లక్ష్మీ స్వరూపం కదా, ఆహారం అన్నపూర్ణ. మళ్ళీ బియ్యం లేసుకుంటే మంచిదని చెప్పి ఈ గౌరమ్మని అయితే బియ్యం లేస్తాం. ఫైనల్గా మా సకినప్పాలు అయితే చుట్టడం కాలవడం కంప్లీట్ అయిపోయింది. టైం అయితే ఇప్పుడు 7:30 అవుతుంది. తొందరగానే అయిపోయినాయి. ఈరోజు నేనే మొదలుపెట్టినా కాబట్టి ఎవరితోనైతే <laughs> అక్షింతలు వేయించుకోలేదు, తిట్లయితే పడలేదు. తొందరగా మంచిగా చేయడం అయిపోయింది, మంచిగా అనిపించింది. మా సుధన అయితే మొత్తం కంప్లీట్గా అయిపోయేంత వరకు కాల్చింది. స్టార్టింగ్ మా మమ్మీ కాల్చింది, మొత్తం మా సుధనే కాల్చింది. అలసిపోయినావా అనే సుధా?
అవునక్క.
చేతులు వస్తానే కావచ్చు. మమ్మీ ఏమైంది అప్పాల సంగతి?
అప్పాలు ఇదే అప్ప అప్పాలగా అలసిపోయాయి.
హ్యాపీనా ఇక ఇవాళ నీకు ఈ రోజుకి?
ఈ రోజు.
ఇంకా రేపు ఉన్నాయి కదా.
ఏ ఇంకా 3 రోజులు అయితే అప్ప.
నువ్వు అట్లాంటి మాటలు మాట్లాడకే భయం అవుతుంది. మా అమ్మమ్మ చూడు ఎంత మంచిగా కూర్చున్నదో.
ఏ
అప్పాలు ఇంకా 3 డేస్ అంటుంది కానీ అస్సలు ఒప్పుకునేదే లేదు. ఓన్లీ జస్ట్ రేపటి వరకు ఏంటంటే అరిసెలు ఉన్న గారెలు అయితే చేస్తాం. ఇంకా ఎక్కువ మనకు లచ్చవ్వా నువ్వు.
కారపూసలే ఇంకా.
పండుగ అంటేనే ఇన్ని పిండి వంటలు చూస్తారు కదా ఫ్రెండ్స్. ఇవి సంక్రాంతికి మా ఇంట్లో చేసుకునే స్పెషల్ వంటలు ఈ రోజుకైతే ఇవి. ఇంకా రేపైతే మళ్ళీ చేసేటివి కూడా ఉన్నాయి. ఈ రోజైతే అలసిపోయినాం మధ్యాహ్నం నుంచి వెళ్ళి ఇంకా నాన్ స్టాప్ ఇదే అప్పాల పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఇవాళ నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే కొత్త వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే ఫాలో కండి. Bye bye, good night.